రథసప్తమి ఈ పేరు వినగానే మనకు సూర్యభగవానుడే గుర్తుకొస్తాడు కదా. అసలీ పండుగ ఎందుకు అంత ప్రత్యేకం? సూర్యుడికి మన సంప్రదాయాలకి ఉన్న సంబంధాన్ని చెప్పే ఈ పండుగ వెనుక ఉన్న అద్భుతమైన విశేషాలేంటో మనమీరోజు తెలుసుకుందాం. చూడండి ఈ చిత్రాన్ని, ఎంత అద్భుతంగా ఉందో! ప్రతి ఏటా సూర్యుడు తన రథాన్ని ఉత్తరం వైపు తిప్పుతాడని, అలా వసంత ఋతువు వస్తుందని మనం జరుపుకునే పండుగ ఇది. కాని ఇది కేవలం ఋతువుల మార్పు గురించే కాదు. దీనివెనుక ఇంకా చాలా పెద్ద అర్థం దాగి ఉంది. అదేంటో చూద్దాం. సరే, ముందుగా రథసప్తమి అంటే ఏంటో స్పష్టంగా తెలుసుకుందాం. దీన్నే సూర్య జయంతి అని కూడా పిలుస్తారు. అంటే చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది మన సూర్యభగవానుడి పుట్టినరోజన్నమాట. ఈ రోజునుంచే ఆయన తన వెలుగుతో ఈ విశ్వాన్ని ప్రకాశవంతం చేయడం మొదలుపెట్టారని మన నమ్మకం. సరే, మరి సూర్యుని పండుగ అని ఎందుకంటున్నాం? ఎందుకంటే ఈ పండుగ వెనుక ఒక పెద్ద ఖగోళ సంఘటన దాగి ఉంది. మన విశ్వ గడియారం ఉత్తరవైపు తిరిగే సమయమిది. భూమిపై జరిగే మార్పులకు ఇదొక పెద్ద సంకేతం. అదేంటంటే, మన హిందూ క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలో వచ్చే ఏడవ రోజున సూర్యుడు తన ప్రయాణాన్ని ఉత్తరం వైపు ప్రారంభిస్తాడు. దీన్నే మనం ఉత్తరాయణం అంటాం. ఈ మార్పు వల్లే నెమ్మదిగా ఉష్ణోగ్రతలు పెరగడం, చలి తగ్గి వసంతం మొదలవ్వడం, పంటకోతలకు సమయం రావడం ఇవన్నీ జరుగుతాయి. అంటే ఇది ఒక రకంగా కొత్త ప్రారంభాలకు సూచన అన్నమాట. ఇక అసలు విషయానికొద్దాం. ఆ దివ్య రథం, సూర్యభగవానుడి రథం గురించి మనం వింటాం కదా. ఆ రథం, దానికున్న గుర్రాలు, వాటి వెనక ఉన్న ప్రతీకల గురించి విశ్లేషిస్తే చాలా ఆసక్తికరమైన విషయాలు తెలుస్తాయి. ఈ మొత్తం కాన్సెప్ట్లో మనకు పదే పదే వినిపించే సంఖ్య ఏడు. అసలు ఈ ఏడు అనే సంఖ్యకు సూర్యుడి రథానికి ఏంటి సంబంధం? దీని వెనక చాలా లోతైన అర్థాలున్నాయి. చూడండి, ఈ ఏడు అనే సంఖ్య ఎంత శక్తివంతమైనదో. ఇంద్రధనుస్సులోని ఏడు రంగులు, వారంలోని ఏడు రోజులు, మన శరీరంలోని శక్తి కేంద్రాలైన ఏడు చక్రాలు, ఆఖరికి మన సంగీతంలోని సప్తస్వరాలు కూడా. చూశారా, విశ్వంలోని కాంతికి, మనం గడిపే కాలానికి, మన శరీరంలోని శక్తికి అన్నిటికీ ఈ ఏడు అనే సంఖ్యతో ఎలా సంబంధముందో. అంతా ఒకదానితో ఒకటి ముడిపడి ఉందన్నమాట. ఇంకో అద్భుతమైన విషయమేంటంటే ఈ ఏడు గుర్రాలకు పేర్లు కూడా ఉన్నాయి. గాయత్రి, బృహతి, ఇలా ప్రతి ఒక్క గుర్రం ఒక్కో దైవిక శక్తికి ప్రతీక. ఒకటి జ్ఞానాన్నిస్తే ఇంకొకటి బలాన్ని, మరొకటి విజయాన్ని, ఇలా శ్రేయస్సు వరకు. అంటే అవి కేవలం సూర్యుడిని మోసే వాహనాలు మాత్రమే కాదు, మన జీవితానికి అవసరమైన శక్తులకు ప్రతిరూపాలు. సరే, గుర్రాల గురించి తెలుసుకున్నాం. మరి రథం సంగతేంటి? ఆ రథానికి పన్నెండు చక్రాలుంటాయి. ఈ పన్నెండు చక్రాలు మనకున్న పన్నెండు రాశి చక్రాలకు ప్రతీక. అంతేకాదు, సంవత్సరంలోని మూడు వందల అరవై ఐదు రోజులకు కూడా ఇవే నిదర్శనం. అంటే ఒక రకంగా ఆ రథమే ఒక కంప్లీట్ క్యాలెండర్.
ఏడాది పొడవునా సూర్యుడు చేసే ప్రయాణాన్ని అది చూపిస్తుంది. ఇంత గొప్ప అర్థమున్న ఈ పండుగను మనం ఎలా జరుపుకుంటాం? ఈ ఖగోళ ప్రతీకలన్నీ నిజ జీవితంలో ఒక వైభవంగా ఎలా కనిపిస్తాయో చూడాలంటే మనం తిరుమల వెళ్ళాలి. అక్కడ జరిగే ఒకరోజు బ్రహ్మోత్సవంలో దీనికి సమాధానం దొరుకుతుంది. అవును, తిరుమలలో రథసప్తమిని ఒకరోజు బ్రహ్మోత్సవం లేదా మినీ బ్రహ్మోత్సవం అని పిలుస్తారు. ఎందుకంటే కేవలం ఒక్కరోజులో తెల్లవారుజామున ఐదు ముప్పైకి సూర్యప్రభ వాహనంతో మొదలై రాత్రి ఎనిమిది గంటలకు చంద్రప్రభ వాహనంతో ముగిసే వరకు స్వామివారు ఏడు వేర్వేరు వాహనాలపై ఊరేగుతారు. ఇది నిజంగా కన్నుల పండుగే. ఈ ఉత్సవం ప్రారంభమయ్యే క్షణం చాలా ప్రత్యేకం. సూర్యోదయానికి ముందే సూర్యప్రభ వాహనంలో స్వామివారు వస్తున్నప్పుడు ఆ రోజు మొట్టమొదటి సూర్యకిరణాలు నేరుగా ఆయన పాదాలను తాకుతాయి. అది కృతజ్ఞతకు, ఆశీర్వాదాలకు ప్రతీక. ఆ దృశ్యాన్ని ఊహించుకుంటేనే ఎంత అద్భుతంగా ఉంటుంది కదా! ఇక రోజు గడిచే కొద్దీ స్వామివారు వేర్వేరు వాహనాల మీద దర్శనమిస్తారు. నిస్వార్థ సేవకు ప్రతీక అయిన గరుడవాహనం, స్వచ్ఛమైన భక్తికి నిదర్శనమైన హనుమంత వాహనం, ఇలా ప్రతి వాహనం వెనుక ఒక గొప్ప సందేశం, ఒక దైవిక గుణం దాగి ఉంటుంది. సూర్యుడితో మొదలైన ఈ ఉత్సవం సూర్యాస్తమయం తర్వాత చంద్రప్రవాహనంతో ముగుస్తుంది. అంటే చంద్రుడి చల్లని, ప్రశాంతమైన శక్తితో. ఇదొక అద్భుతమైన బ్యాలెన్స్ కదా! సూర్యుడి శక్తిని, చంద్రుడి శాంతాన్ని రెండింటినీ సమతుల్యం చేయడం. ప్రకృతిలోని ఈ గొప్ప సమతుల్యతను ఈ పండుగ మనకు గుర్తుచేస్తుంది. సరే, ఇవన్నీ ఆలయాల్లో జరిగే వైభవాలు. మరి మనం వ్యక్తిగతంగా మన ఇండ్లల్లో ఈ సౌరశక్తితో ఎలా కనెక్ట్ అవ్వగలం? రథసప్తమి రోజున పాటించే కొన్ని ప్రత్యేకమైన ఆచారాలున్నాయి. ఇవి మనల్ని పునరుద్ధరించడానికి, మన ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అందులో ముఖ్యమైనది పవిత్రమైన జిల్లేడు ఆకులతో స్నానం. ఏడు జిల్లేడు ఆకులను తల, భుజాలు, మోకాళ్లు, పాదాలపై పెట్టుకుని ఒక ప్రత్యేక మంత్రాన్ని చదువుతూ సూర్యోదయానికి ముందే స్నానం చేస్తారు. సూర్యభగవానుడికి ఇష్టమైన ఈ అర్కపత్రాలతో స్నానం చేయడం వల్ల ఆరోగ్యం, జీవశక్తి కలుగుతాయని మన నమ్మకం. ఇక ఈ రోజుకు అత్యంత ముఖ్యమైనది సూర్యనమస్కారాలు. మన శరీరంలో ఉన్న సౌరశక్తిని మేల్కొల్పడానికి, ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక ఎదుగుదలని పొందడానికి సూర్యనమస్కారాలు చేయడం చాలా శుభప్రదమైనదిగా భావిస్తారు. ఆ సూర్యుడి శక్తిని నేరుగా మన శరీరంలోకి ఆహ్వానించే గొప్ప మార్గమిది. సరే, పూజలు, ఆచారాలు మాత్రమే కాదు, ఈ సూర్యుడి శక్తిని మన ఇంట్లో, మన ఆధునిక జీవనంలోకి కూడా తీసుకురావచ్చు. అదెలాగో మన ప్రాచీన వాస్తుశాస్త్రం చెప్తోంది.
అంత ప్రాచీనమైన ఈ శక్తి మన ఆధునిక ఇళ్లను కూడా ప్రకాశవంతం చేయగలదా? ఖచ్చితంగా చేయగలదు. అదెలాగో చూద్దాం. వాస్తుశాస్త్రం ప్రకారం సూర్యభగవానుడి రథం చిత్రాన్ని ఇంట్లో సరైన దిశలో ఉంచడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఉదాహరణకు తూర్పు గోడపై పెడితే ఆరోగ్యం, జీవశక్తి పెరుగుతాయి. అదే ఉత్తరం వైపు ఉంటే వృత్తిలో అవకాశాలు మెరుగవుతాయి. ఆగ్నేయంలో సంపద, దక్షిణంలో కీర్తి ప్రతిష్టలు. ఇలా ప్రతి దిశకు ఒక ప్రయోజనం ఉంది. చివరిగా సూర్య ఉపనిషత్తులోని ఈ మాటలు గమనించండి. సూర్యుని నుండే సమస్త జీవులు పుడతాయి. సూర్యుడే వాటన్నిటినీ పోషిస్తాడు. మళ్లీ అన్నీ సూర్యునిలోనే లీనమవుతాయి. సూర్యుడు ఎవరో నేను అదే. ఈ పండుగ, ఈ ఆచారాలు ఇవన్నీ మనకు గుర్తుచేసే అంతిమ సత్యం ఇదే. విశ్వానికి మనకు మధ్య ఉన్న విడదీయరాని సంబంధం, అంతా ఒకటే అనే గొప్ప తత్వం.